యుగం కలియుగం కాబట్టి ఇతన్ని సంహరించకూడదు నాలుగు స్థానాలు ఇస్తాను ఈ నాలుగు స్థానముల ఎందు నువ్వు ఇది ఇచ్చగా ఉండవచ్చు అందులో మొట్టమొదటి మధ్యపానం మద్యపానం ఎక్కడ చేస్తారో అక్కడ నువ్వు ఉండవచ్చు ఎందుకంటే ఇక ఒంటి మీద తెలివి ఉండదు ఇన్ని రకాల పాపాలు చేయడానికి సిద్ధపడిపోగలిగినంత ఉన్మత్తత దేని చేత కలుగుతుంది అంటే కలిపురుష ప్రభావం చేత కలుగుతుంది అందుకని మధ్యమనందు ఉండు రెండవది హింస ఎందు ఉండు హింస అంటే వేటాడ్డం వేటాటం అంటే కేవలం ప్రాణుల్ని చంపడం అని మీరు అనుకోకూడదు అదే పనిగా పెట్టుకుని ఎవరినో బాధ పెట్టే ప్రయత్నాలు బాధ బాధపెట్టే ప్రయత్నానికి హింస అంటారు అందుకే వేట హింస పర్యాయపదాలుగా వాడారు హింసాస్థానమునందు ఉండు మూడవది ఎక్కడెక్కడ జూదమాడతారో ఆ జూదమునందు ఉండు ఆ జూదమాడిన చోట ఇక ఒళ్ళు తెలియదు ఎన్ని అబద్ధాలైనా పడతాయి అందులోంచి ఎంత ఐశ్వర్యం పోతుండని పట్టించుకోరు అందుకే మానాభిమానముల గురించి కూడా చూసుకోడు కాబట్టి ఆడుతున్న చోట ఉండు నాలుగవది స్వేచ్ఛాభిహరణులైనటువంటి స్త్రీల ఎందు వీరు ఎక్కడ ఉంటారో అక్కడ ఉండు నీకు నాలుగు